Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తాం, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్. నిడదవోలు మున్సిపాలిటీ వజ్రోత్సవ వేడుకలు ముగింపు దశకు చేరిన నేపథ్యంలో రాజమహేంద్రవరం ఎంపీ పురంధేశ్వరి ముగింపు వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎంపీ పురంధేశ్వరితో కలిసి మంత్రి కందుల దుర్గేష్ నిడదవోలు మున్సిపాలిటీకి స్పెషల్ గ్రేడ్ హోదా కల్పిస్తూ ప్రభుత్వం ఇచ్చిన జీవో ప్రతిని సభ వేదికగా ఆవిష్కరించారు. అనంతరం నిడదవోలు పురపాలక సంఘ పరిధిలో 4, 12, 18, 19, 26 వార్డుల్లో సీసీ రోడ్లు మరియు సీసీ డ్రైన్ల నిర్మాణ ప్రారంభోత్సవ శిలా ఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడారు. గోలింగేశ్వర స్వామి, కోట సత్యమ్మ తల్లి, నంగాలమ్మ తల్లి కొలువైన ఆధ్యాత్మిక క్షేత్రం నిడదవోలని వర్ణించారు. గ్రేడ్ 2 మున్సిపాలిటీగా ఉన్న నిడదవోలు అభివృద్ధికి నోచుకోలేకపోయిందని, ఈ క్రమంలో గ్రేడ్ 1 మున్సిపాలిటీ హోదా కల్పించి అభివృద్ధికి మార్గం చూపాలని మంత్రి నారాయణను కోరమని మంత్రి దుర్గేష్ తెలిపారు. ఈ నేపథ్యంలో వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి నిబంధన ప్రకారం మున్సిపాలిటీగా ఆదాయం పెరిగిన నేపథ్యంలో నిడదవోలుకు స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీ హోదా కల్పిస్తూ వేడుకలు ముగిసే నాటికి ఇచ్చిన మాట ప్రకారం జీవో జారీ చేసినట్లు మంత్రి దుర్గేష్ వివరించారు. స్పెషల్ గ్రేడ్ హోదాతో నిడదవోలు పట్టణం మరింతగా అభివృద్ధి చెందుతుందని, కేంద్ర సహకారంతో మరిన్ని నిధులు తెచ్చుకునేందుకు సౌలభ్యం ఏర్పడుతుందని, పచ్చదనం, పరిశుభ్రతకు పెద్దపీట వేయవచ్చని ఈ సందర్భంగా వివరించారు. రాజమహేంద్రవరం ఎంపీ పురంధేశ్వరి మాట్లాడారు. నిడదవోలు అభివృద్ధిలో మంత్రి కందుల దుర్గేష్ నిమగ్నమయ్యారని ప్రశంసించారు. శాసనసభ్యుడిగానే కాదు, ప్రజాసేవకుడిగా ప్రజాక్షేత్రంలోకి అడుగుపెట్టి అహర్నిశలు పనిచేస్తున్న మంత్రి దుర్గేష్ను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నామన్నారు. నిడదవోలు వజ్రోత్సవ వేడుకలు అద్భుతంగా ఉన్నాయని ప్రశంసించారు. తాను ముగింపు వేడుకలకు ఆడపడుచుగా వచ్చామని అన్నారు. 13వ శతాబ్దం నాటి గొప్ప చరిత్ర గల నిడదవోలుకు నిరవధ్యపురం, నిడదప్రోలు అనే పూర్వపు పేర్లు ఉన్నాయని గుర్తు చేశారు. అమృత్ రైల్వే స్టేషన్లో భాగంగా నిడదవోలుకు 27 కోట్లు అందించామన్నారు. ఈ కార్యక్రమంలో Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, vice chairman Sheikh Waziruddin, commissioner Krishnaveni, కూటమి నాయకులు, అధికారులు, మున్సిపల్ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
నాకులాగే మీకు కూడా చూడాలనిపిస్తుంది నాకు తెలుసు. సో అందుకని ఇంకొక డాన్స్, సోలో డాన్స్ చేసేందుకు now invite.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ముఖ్య అతిథి దుగ్గుపాటి పురంధేశ్వరి గారు, మన మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు, బీజేపీ ఈస్ట్ గోదావరి అధ్యక్షులు పిక్కి నాగేంద్ర గారు, కొవ్వూరు మున్సిపల్ చైర్పర్సన్ రత్నకుమారి గారు, ఈరోజు అవార్డు గ్రహీత కొత్తపల్లి రవి గారు, వేదిక అలంకరించిన పెద్దలకు, ఆహ్వానితులకు నా హృదయపూర్వక నమస్కారాలు. మన మున్సిపాలిటీ పెట్టి 60 సంవత్సరాలు.
పూర్తి చేసుకుంటున్న సందర్భంలో మనం డైమండ్ జూబిలీ చేసుకుంటున్నాం. మనం ఈ కార్యక్రమం ఈ నెల 16వ తారీఖు నుంచి స్టార్ట్ చేసి మనం 16వ తారీఖుని 5K రన్తో స్టార్ట్ చేసామండి. ఆ రోజు దాంట్లో సుమారు 4000 మంది పార్టిసిపేట్ చేశారు. ఆ రోజు నుంచి వరుసగా ప్రతిరోజు రకరకాల ఈవెంట్స్ కల్చర్ పెడుతూ దాంట్లో ప్రజలని, స్కూల్ పిల్లల్ని, కౌన్సిలర్స్ని, మున్సిపల్ సిబ్బందిని, పోలీస్ సిబ్బందిని అందరినీ అన్ని రకాల డిపార్ట్మెంట్లు కూడా ఇన్వాల్వ్ చేసి పోటీలు పెట్టడం జరిగింది. వారికి ఈరోజు మన బహుమతి ప్రదానం కూడా చేయబోతున్నామండి. మనం ఈ కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్ళి మన పెద్దలు చేసిన సేవల్ని మన యువతరానికి కూడా తెలిసే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలన్నీ చేయటం జరిగింది. అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. దాంట్లో కొన్ని అయినాయి, కొన్ని జరుగుతున్నాయి, కొన్ని కార్యరూపం దాల్చబోతున్నాయి, టెండర్ స్టేజ్లో ఉన్నాయండి.
పురంధేశ్వరి గారు రావటం వారికి మన అందరి తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. కేవలం పార్లమెంటు సభ్యులుగా మాత్రమే కాదు, కేవలం కేంద్ర మాజీ మంత్రివర్యులుగా మాత్రమే కాదు, తెలుగు జాతి యొక్క గొప్పతనాన్ని విశ్వవిఖ్యాతం చేసినటువంటి నందమూరి తారక రామారావు గారి ప్రియ పుత్రిక శ్రీమతి పురంధేశ్వరి గారు. వైభవం ఉంది, గతమెంతో ఘనవైభవం ఉన్నటువంటి పట్టణం ఇది. ముఖ్యంగా తూర్పు చాళుక్యులు కానీ కాకతీయ రాజులు కానీ పరిపాలించినటువంటి నేల ఇది. రాణి రుద్రమదేవి యొక్క అత్తగారిల్లు నిడదవోలు పట్టణం. ఒక పక్కన గోలింగేశ్వర స్వామి, మరో పక్కన కోట సత్యమ్మ తల్లి, వీరిద్దరికీ మించి గ్రామ దేవత అయినటువంటి నంగాలమ్మ తల్లి, మీరందరూ కొలువై ఉన్నటువంటి ఈ ప్రాంతం అదేవిధంగా మత సామరస్యానికి ప్రతీకగా నిలిచినటువంటి ఒక పక్కన పూర్వకాలం నుంచి ఉన్నటువంటి మసీదులు, మరో పక్కన పేరెన్నికైనటువంటి చర్చిలతోటి ఈ పట్టణం మొత్తం కూడా మత సామరస్యానికి ప్రతీకగా నిలిచినటువంటి పట్టణం. ఇక్కడ అందరూ కూడా భాయి భాయి అనుకునేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ పట్టణానికి ఇప్పటి వరకు సెకండ్ గ్రేడ్ లో ఉండిపోయింది మున్సిపాలిటీ. దానివల్ల ఈ సెకండ్ గ్రేడ్ లో ఉండిపోవటం వల్ల సరైనటువంటి అభివృద్ధికి నోచుకోలేకపోతున్నాం అనేటువంటి మాట చాలా సందర్భాల్లో మిత్రులందరూ చెప్పడం జరిగింది. దాన్ని పురస్కరించుకుని సెకండ్ గ్రేడ్ నుంచి మమ్మల్ని మాకు ఆదాయం పెరిగింది కనుక రమారమి 6 కోట్ల నుంచి 8 కోట్ల వరకు వార్షిక ఆదాయం ఉంది కనుక మమ్మల్ని గ్రేడ్ 1 గా మార్చండి అని చెప్పి నారాయణ గారిని రిక్వెస్ట్ చేస్తే వెంటనే ఆయన కూర్చున్న ఆయన వెనక్కి తిరిగి ఆ వెనకాల ఆయనతో పాటు వచ్చిన అధికారులతో మాట్లాడి రూల్స్ ఏం చెప్తున్నాయి చూడమన్నారు. 6 కోట్ల నుంచి 8 కోట్ల వరకు ఆదాయం ఉంటే దీన్ని మనం తప్పనిసరిగా గ్రేడ్ పెంచచ్చండి అని అంటే మామూలు గ్రేడ్ పెంచడం కాదు, స్పెషల్ గ్రేడ్ లోకి తీసుకొచ్చే అవకాశం ఉందా అనేటువంటి మాటని వారు అడిగారు. దానికి చెయ్యొచ్చని చెప్పారు. అయితే ఆ రోజు మనకు ప్రామిస్ చేశారు నారాయణ గారు, మీకు 26వ తారీఖున మేము ప్రారంభించే కార్యక్రమం ఈ రోజు మీరు అడిగారు, 28వ తారీఖు సాయంత్రం మీ కార్యక్రమం పూర్తయ్యే నాటికి మీకు ఆ జీవో ఇస్తామనేటువంటి మాట చెప్పి ఆ జీవోని ఇచ్చినటువంటి ఈ సందర్భం. దయచేసి ఒక్కసారి ఆ జీవోని తీసుకొచ్చి ఇక్కడ చూపించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
పోతుంది. అడిగినటువంటి 24 గంటల సమయం లోపలనే జీవో పాస్ అయ్యి నిడదవోలుకు స్పెషల్ స్టేటస్ రకంగా మరి ఈ సందర్భంగా.
దాంతోపాటు కేంద్ర ప్రభుత్వ సహకారంతో కూడా నిధులు తెచ్చుకోవడానికి అవకాశం దొరుకుతుంది. సెకండ్ గ్రేడ్ మున్సిపాలిటీగా ఉన్నప్పుడు మనకు వచ్చినటువంటి అరకొర నిధుల కంటే ఇవాళ స్పెషల్ గ్రేడ్ గా మారిన తర్వాత అద్భుతమైనటువంటి నిధులు వచ్చి పట్టణాన్ని మరింత అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం లభిస్తుందనేటువంటి మాటని మీ అందరికీ కూడా మరొక్కసారి మనవి చేస్తూ ఈ కార్యక్రమంలో ఇంతటి మహత్తరమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాన్ని ఆ రోజున నారాయణ గారు చెప్తే ఇవాళ మనకి మన పార్లమెంట్ సభ్యులు ఈ ప్రాంతాన్ని నుంచి కూడా ఎన్నుకోబడినటువంటి నాయకులైనటువంటి శ్రీమతి పురంధేశ్వరి గారి చేతుల మీదుగా ఆ జీవోను ఆవిష్కరించుకోవడం అనేది కూడా మనకు లభించినటువంటి ప్రత్యేకమైనటువంటి ఆనందం అనేటువంటి మాటను తెలియజేస్తూ, ఇందాక పెద్దలు చైర్మన్ గారు చెప్పారు, ఈ 15-16 నెలల కాలంలో రమారమి 151 కోట్ల రూపాయల నిధుల్ని తీసుకురాగలిగాం. రోడ్ల నిర్మాణం కానివ్వండి, ఇతరత్ర మంచినీరు సరఫరా కానివ్వండి, వీటన్నిటికీ సంబంధించి చాలా కాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేక సమస్యల్ని పరిష్కరించడానికి కృషి చేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో మన ఎంపీ గారు శ్రీమతి పురంధేశ్వరి గారిని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిడదవోలు పట్టణంతో పాటు నిడదవోలు నియోజకవర్గానికి ఈ 16 నెలల కాలంలో శ్రీమతి పురంధేశ్వరి గారు తమ ఎంపీ లాడ్స్ నుంచి రమారమి 1.5 కోటి నిధులు మనకి ఇచ్చినటువంటి సందర్భంలో వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మరిన్ని నిధులతోటి మనం చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి గోదావరి జలాల్ని మంచినీటిగా పట్టణానికి అందించడం అమృత్ పథకం ద్వారా కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. దాన్ని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. దానికోసం అమృత్ పథకం నిమిత్తమై వచ్చినటువంటి నిధుల్ని పక్కదారి పట్టించారు. ఇవాళ మనం ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే మనకి అమృత్ పథకం ద్వారా కానీ జల్ జీవన్ మిషన్ ద్వారా కానీ నిధులు ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి ఏషియన్ బ్యాంక్ వారు ఉన్నారో వారి ప్రభుత్వాన్ని అడిగారు. ఆ ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం డబ్బుల్ని పక్కదారి పట్టించారు. మీకు ఉత్సాహం ఉందా లేదా పని చేయడానికి అనేటువంటి మాట అడిగితే అభివృద్ధి కాముకుడైనటువంటి ముఖ్యమంత్రి గారు మాకు ఇంట్రెస్ట్ ఉంది చేస్తామనేటువంటి మాటతోటి వారు చెప్పడం, దానికి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఊతమివ్వటం, తద్వారా మనకి మళ్ళీ జల్ జీవన్ మిషన్ నిధులు కానీ అమృత పథకం నిధులు కానీ పట్టాలెక్కే త్వరలోనే మనకి గోదావరి జలాలు మన పక్క నుంచే పారుతున్నటువంటి గోదావరి, అప్పారావు కెనాల్ ద్వారా పారుతున్నటువంటి గోదావరి జలాలు పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పైపు లైన్ల ద్వారా మంచినీరుగా అందించే కార్యక్రమాన్ని అతి త్వరలోనే మనం ప్రారంభించుకుంటాం అనేటువంటి మాటని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అదే విధంగా మీ అందరికీ నిన్న మొన్న కూడా నేను మనవి చేశాను, ఖచ్చితంగా చెప్తాను, పేపర్ల వరకు శిలా ఫలకాల వరకు మాత్రమే పరిమితం కాకుండా గత ప్రభుత్వంలో లాగా మనం ఖచ్చితంగా మన హయాంలోనే మన 30 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా మార్చి తీరుతామనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ మినీ స్టేడియంని తయారు చేసుకుందాం. దానికి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ ద్వారా నిధుల్ని సేకరించి ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకుంటాం అనేటువంటి మాటని మీ అందరికీ తెలియజేస్తూ, రైతు బజార్ లేదు ఈ పట్టణంలో, రైతు బజార్ తీసుకొద్దాం. అదే విధంగా మనకి మార్కెట్ యార్డుని ఆధునీకరించుకుని అత్యద్భుతమైనటువంటి మార్కెట్ యార్డుని తయారు చేసుకుందాం. దాంతో పాటు ఇక్కడ మైనార్టీ వర్గాల వారు ఆధారపడి ఉన్నటువంటి స్లాటర్ హౌస్ కూడా అతి త్వరలోనే ప్రారంభిస్తున్నాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అలా చూసుకుంటే నిడదవోలు పట్టణ సమగ్ర అభివృద్ధి కోసం, సర్వతోముఖ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేద్దాం అనేటువంటి మాటను కూడా మీ అందరికీ తెలియజేస్తూ.
అద్భుతంగా మనం నిడదవోలు పురపాలక వజ్రోత్సవ కార్యక్రమాలు నిర్విఘ్నంగా అద్భుతంగా మనం అందరం కూడా నిర్వహించుకుంటున్నాం. అటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమంలో చివరి రోజైనటువంటి ఈ రోజు నన్ను పాల్గొనేటువంటి అవకాశం నాకు అందించినటువంటి సోదరులు దుర్గేష్ గారికి, అదేవిధంగా కౌన్సిలర్లు, చైర్పర్సన్ గారికి, అదేవిధంగా మున్సిపల్ అధికారులందరికీ, నిడదవోలు సోదర సోదరీమణులకి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. నన్ను పరిచయం చేస్తున్నటువంటి సందర్భంలో ముఖ్య అతిథిగా నేను ఇక్కడికి రావడం జరిగింది అని చెప్పి అటు దుర్గేష్ గారు కావచ్చు, అదేవిధంగా వ్యాఖ్యాత కావచ్చు చెప్పడం జరిగింది. అయితే నేను తెలియజేసుకునేటువంటి విషయం ఏమిటంటే, ఇక్కడ నేను ముఖ్య అతిథిగా కన్నా మీరు ఆశీర్వదించినటువంటి మీ ఆడపడుచుగా నేను ఇక్కడికి వచ్చానని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నటువంటి అంశం.
నిడదవోలుకి చాలా గొప్ప చరిత్ర ఉన్నది అని చెప్పి మనందరికీ తెలిసినటువంటి అంశంగా నేను భావిస్తున్నాను. నిరవధ్యాపురంగా ఒక రకంగా చెప్పాలంటే ఇంకొక పేరు కూడా నిరవధ్యాపురంకి ఉండేది, అది నిడదప్రోలు అని చెప్పి మనందరికీ కూడా చరిత్ర తెలియజేస్తున్నటువంటి విషయం. 13, 14వ శతాబ్దంలో చాళుక్యులు పాలించారని, భీమా చాళుక్యుడు అనేటువంటి రాజు రాష్ట్రకూటల నుండి నిడదవోలుని గెలుచుకున్నారని, అదేవిధంగా వీరభద్ర చాళుక్యుడు ఏదైతే ఇందాక సోదరులు దుర్గేష్ గారు చెప్పారో రాణి రుద్రమదేవిని పెళ్లాడి ఇక్కడికి తీసుకుని వచ్చారని మనకి చరిత్ర తెలియజేస్తున్నటువంటి విషయం. అదేవిధంగా ధార్మికంగా మనం చూసుకున్నట్లయితే 108 శివాలయాలు ఈ ప్రాంతంలో ఉన్నాయని, కోట సత్యమ్మ తల్లి మన్ని నిరంతరం ఆశీర్వదిస్తూ ఇక్కడ ఆసీనులై ఉన్నారని, అదేవిధంగా లింగేశ్వర స్వామి ఈ మధ్య కాలంలోనే అక్కడ నంది విగ్రహం కూడా బయటపడినటువంటి విషయం మనందరికీ తెలుసు. కనుక అట్లా చారిత్రకంగా అదేవిధంగా ధార్మికంగా కూడా చాలా గొప్ప చరిత్ర నిడదవోలుకు ఉన్నటువంటి నేపథ్యంలో అటువంటి ప్రాశస్త్యం కలిగినటువంటి నిడదవోలు మున్సిపాలిటీ ఇవాళ వజ్రోత్సవం నిర్వహించుకోవడం, దానిలో నేను పాలు పంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ఏ విధంగా ఈ రోడ్లని అభివృద్ధి చేస్తూ ఆర్థికంగా దోహదపడే విధంగా నిడదవోలుకి ముందుకు వెళ్లాలో వారు దృష్టి కేంద్రీకరించినటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నటువంటి అంశం. ఈ రకంగా కేవలం ఎన్నుకోబడ్డాను, శాసనసభ్యుడిని అయ్యాను అని సంతృప్తి చెందకుండా నేను శాసనసభ్యుడిని అయిన తర్వాత ప్రజల్ని ఏ రకంగా సేవ చేయాలి అనేటువంటి ఆలోచన దృక్పథంతో ముందుకు వెళ్తున్నటువంటి కందుల దుర్గేష్ గారిని నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గొప్ప కల అనేక సందర్భాల్లో మన ముందు ఉంచుతున్నారు. వారు మన ముందు ఉంచుతున్నటువంటి విషయం వికసిత్ భారత్ 2047వ సంవత్సరానికల్లా వికసిత్ భారత్ ని చూడాలి అనేటువంటి ఒక ఆకాంక్ష. అయితే ఇక్కడ మనం వికసిత్ భారత్ అంటే అర్థం ఏంటో మనం ఒక్కసారి తెలుసుకోవాలి. వికసిత్ భారత్ అంటే కేవలం అభివృద్ధి చెందినటువంటి భారతదేశం కాదు. వికసిత్ భారత్ అంటే సంక్షేమ ఫలాలు నిజమైనటువంటి లబ్ధిదారులకి, అర్హులైనటువంటి లబ్ధిదారులకి ఎప్పుడు అందుతుందో అదే నిజమైన భారత్ అని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్పినటువంటి విషయం. అయితే ఆ రకమైనటువంటి వికసిత్ భారత్ ని మనం సాధించాలి అని అంటే వికసిత్ ఆంధ్రప్రదేశ్ ఉండాలి. వికసిత్ ఆంధ్రప్రదేశ్ ని మనం సాధించుకోవాలంటే వికసించినటువంటి నిడదవోలు ఉండాలి అనేటువంటి విషయం మనం ఇక్కడ గమనించాలి.
కనుకనే ఇందాక సోదరులు దుర్గేష్ గారు చెప్పారు, ఏ విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వారి పరిపాలన దక్షత కలిగినటువంటి చంద్రబాబు నాయుడు ఏ విధంగా వారు 3,000 నుండి 4,000కి పెన్షన్లు పెంచారు, అదే విధంగా 15,000 రూపాయలు బిడ్డలకి, ఎంతమంది బిడ్డలున్నా వారి విద్య కోసం వారు అందిస్తున్నారు. మహిళలకి ఏదైతే ఫ్రీ బస్సు ఏదైతే వారు కల్పించారో సదుపాయం అది కావచ్చు, సూపర్ 6 అనేటువంటి వాగ్దానం ఏదైతే ఎన్నికల సందర్భంలో చేశారో ఒక్కొక్క వాగ్దానాన్ని నెరవేర్చుకుంటూ నిజమైనటువంటి అర్హులైనటువంటి లబ్ధిదారులకి ఆ ఫలాలు అందించే దిశగా ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యం, వారికి అండదండలు ఇస్తూ పేదల గళం నేను అవుతాను అని చెప్పి చెప్పినటువంటి సోదరులు పవన్ కళ్యాణ్ గారు, వారు కూడా సంపూర్ణంగా రాష్ట్ర అభివృద్ధికి చంద్రబాబు నాయుడు గారికి వారి సహకారాన్ని అందిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకువెళ్తున్నటువంటి నేపథ్యం. మొన్ననే విశాఖపట్నంలో సిఐఐ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించుకుని ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడిని రాబట్టాలి అనేటువంటి ఆలోచనతోటి, ఎందుకంటే ఇంతకు ముందు పాలించినటువంటి వారు మరి వారి 5 ఏళ్ల పరిపాలన సమయంలో మనం అందరం చూసాం, పెట్టుబడులు పెట్టినటువంటి వారు ఏ విధంగా పెట్టుబడిని వెనక్కి తీసుకుని బయటకు వెళ్ళిపోయారో రాష్ట్రం నుండి మనం అందరం కూడా కళ్ళారా చూసాం. త్రాగునీటిని అందివ్వాలి అనేటువంటి ఆలోచనతోటి 27 కోట్ల రూపాయల మేరకు నిధుల్ని ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అది మాత్రమే కాకుండా దగ్గర దగ్గర 4.5 కోట్ల రూపాయలని ఎన్టీఆర్ నగర్కి, అదేవిధంగా 85 లక్షల రూపాయలని టిడ్కో సముదాయానికి త్రాగునీటి వసతి కోసం వారు ఏ విధంగా తీసుకొచ్చారో నేను మీకు ఇక్కడ కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. టిడ్కో ఇల్లు అనగానే మన మనసులో ఒక ఆందోళన, అలజడి రేకెత్తడం అనేది సహజంగా జరుగుతున్నటువంటి విషయమే. మొన్న ఇక్కడికి వచ్చినటువంటి సోదరులు నారాయణ గారు, మంత్రివర్యులు నారాయణ గారు, వారు చెప్పినటువంటి విషయం, ఈ టిడ్కో ఇళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని కంప్లీట్ చేసి ఖచ్చితంగా వచ్చే సంవత్సరం జూన్ జూలై నాటికల్లా నిజమైనటువంటి అర్హులైనటువంటి లబ్ధిదారులకు అందిస్తాము అని చెప్పి వారు చెప్పినటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా మరి ఒక్కసారి నేను గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆర్ఓబి దగ్గర దగ్గర 60-65% పనులు అయిపోయాయి. అయితే దానికి కావాల్సినటువంటి నిధుల్ని సమకూర్చుకుంటూ ఇంకా ముందుకు వెళ్తూ అతి త్వరలోనే ఆర్ఓబి సైతం కంప్లీట్ చేసుకునేటువంటి పరిస్థితిని ఇవాళ నిడదవోలులో మనం అందరం కూడా చూడబోతున్నాం.
ధన్యవాదాలు తెలియజేస్తూ కె రవికుమార్ గారు, గౌరవ చైర్మన్ గారు, నిడదవోలు లయన్స్ చారిటబుల్ ట్రస్ట్ వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. చక్కటి సహకారాన్ని అందించారు. శ్రీ బండి రాంబాబు గారు, star of India tennis player, మరి స్టార్ ఆఫ్ ఇండియా, మరి వారికి ఈ సందర్భంగా స్పెషల్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాము.
మన శ్రీ కె లక్ష్మణరావు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ఈ సందర్భంగా యువత అందరూ కూడా స్ఫూర్తిగా వారిని తీసుకొని ఆదర్శంగా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. నెక్స్ట్ we request Shri తోట గారు అవార్డుని అందుకోవడం జరుగుతోంది. వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Now we request గౌరవ డిఎస్పీ గారు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. గౌరవ డిఎస్పీ గారు కళ్యాణ చక్రవర్తి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Now we request are రాములు గౌరవనీయులు డాక్టర్ శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారి చేతుల మీదుగా, మరి మన గౌరవ మంత్రివర్యులు గారి చేతుల మీద. Now we request Pramod Kumar గారు ఎం, బీజేపీ టౌన్ ప్రెసిడెంట్ గారు, వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చప్పట్లతో మరి సహకరించినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేద్దామండి. Now request P Chandu గారు, సింగవరం సొసైటీ ప్రెసిడెంట్. తదుపరి పి అయ్యప్ప గారు, జనసేన నాయకులు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం.
మరువలేని కీర్తి కిరీటమైనావా.
ధన్యవాదములండి. గౌరవ ఎస్ఐ గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జనసేన అధ్యక్షులు వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఎస్ఐ అందరూ కూడా చక్కటి సహకారాన్ని అందించారు. మరి ఈ సందర్భంగా ఎంటైర్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా మన ప్రజలందరి తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మల్లికార్జునరావు గారు వారి చేతుల మీదుగా మేడం గారిని ఫోటోను డ్రా చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మేడం గారికి అందించడం జరుగుతుంది గిఫ్ట్ను. మరి ఎస్, ఎంతో అద్భుతం. వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేద్దాం. గౌరవనీయులు నాయకులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, రాజమండ్రి గౌరవనీయులు డాక్టర్ దగ్గుబాటి పురంధేశ్వరి గారికి ఈ సందర్భంగా మన నిడదవోలు ప్రజానికం తరపు నుంచి పెద్ద ఎత్తున శుభాకాంక్షలు, ధన్యవాదాలు. పురంధేశ్వరి గారి యొక్క చేతుల మీదుగా ఒక్కసారి విజయవాడ నుంచి విచ్చేసి కల్చరల్ డిపార్ట్మెంట్ ఆహ్వానాన్ని మన్నించి మరి నాట్యాచార్యులు అజయ్ గారు వారి యొక్క శిష్య బృందం సంబంధించినటువంటి శిలా ఫలకాలను ఆవిష్కరణ జరుగుతున్నటువంటి ఈ శుభ సందర్భం. ఒకసారి అందరూ మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య గౌరవ పార్లమెంట్ సభ్యులు గారికి ఈ సందర్భంగా ప్రత్యేకమైనటువంటి.